పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము తపస్కాలంలోని మూడవ శుక్రవారం గురించి ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాలని పరిశీలించి చూసినట్లయితే ప్రత్యేకంగా సువిశేషాన్ని గురించి మనము ధ్యానించుకుందాం. మార్కు శుభవార్త పన్నెండవ అధ్యాయము పవిత్ర వచనములు ఇరవై ఎనిమిది నుండి ముప్పై నాలుగు వరకు మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, యూదా మతంలో అత్యంత ముఖ్యమైన ప్రార్థన విశ్వాస ప్రకటనలోని భాగము దాన్నే ప్రేమ అని అంటారు. అంటే దేవుడు ఒక్కడే, ఆయనను సంపూర్ణంగా ప్రేమించాలని ప్రకటిస్తూ ఉన్నది యూదుల విశ్వాసానికి ఇది ఒక మూలం. అయితే మోషే ఈ సినాయి కొండపైన యావే దేవుడు పది ఆజ్ఞలను స్వీకరించి కిందకు వచ్చి వారిని దైవ ప్రజలైన ఇజ్రాయేలు ప్రజలకి వారి వారసులకు కూడా బోధించవలసి ఉన్నదని చెప్పి వారు ఆ ఆజ్ఞలను పాటిస్తే ఆశీస్సులు పొందుతారు అని తెలియచేయటం జరిగింది. అయితే దైవానుబంధం కలిగి ఉండాలి అంటే ఈ పది ఆజ్ఞలు పాటించటం ఎంతో ముఖ్యమని ఆనాడు మోషే తెలియచేశాడు. కాబట్టి దేవునితో సహవాస బంధంలో ఉండాలి అంటే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలని మోషే ప్రవక్త బోధిస్తూ ఉన్నాడు. అంటే భయభక్తులు కలిగి ఉండటం అంటే ఏమిటి? దేవుని యొక్క ఆజ్ఞల్ని పాటించాలి, ఆయన చట్టాన్ని అనుసరించాలి, ఆయన చిత్తాన్ని పాటించాలి. ఇక్కడ భయము అంటే క్రమశిక్షణలోనికి నడిపిస్తూ ఉన్నది. ఈ క్రమశిక్షణ ఆత్మను పవిత్రాత్మగా పవిత్రముగా ఉంచటానికి ఇది ఒక ప్రక్రియ, క్రమము లేదా పద్ధతి. అంటే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటం, దేవునితో సంబంధం విషయంలో మరి నమ్మకము, విధేయతను పెంపొందించుకోవటం అనేది మరి పవిత్రాత్మ వరము. ఎప్పుడైతే ఒక విశ్వాసి పవిత్రతలో ఎత్తునకు ఎదుగుతారో అప్పుడు భయం అనేది క్షీణిస్తూ ఉన్నది. భయము దేవుని ప్రేమతో లేదా నిజమైన ప్రేమతో భర్తీ చేస్తుందని, ఇది శిక్ష గురించి భయపట్టుకు కాదు, కానీ దేవుని పట్ల గౌరవం కలిగి ఉండటానికి చెప్పబడుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక మోషే దేవుడే ఏకైక ప్రభు అని, ఆ ప్రభువును పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ శక్తితోనూ ప్రేమించాలని దైవ ప్రజలకి ఉపదేశిస్తూ ఉన్నాడు. ఇదే వారు తమను తాము దేవునికి ప్రతిష్ఠించుకోవటం, అర్పించుకోవటం, అంకితం చేసుకోవటం, దేవుని కొరకు జీవించటం, దేవునితో జీవించటం, దేవుని ద్వారా జీవించటం, దేవుణ్ణి గౌరవించటం, ఆయన పట్ల భక్తి కలిగి ఉండాలని చెప్పి మోషే ఆనాడు బోధిస్తూ వచ్చాడు. అయితే భక్తి అంటే అన్ని వేళలా అన్ని పరిస్థితుల్లో కూడా దేవుని ఆజ్ఞల్ని పాటించటం. దీని ద్వారా వారు పొందేటువంటి ఆశీర్వాదాలు కలకాలం మనం బతికిపోవటం, మనల్ని ఆశీర్వదించటం అంటే దేవుని యొక్క కృపలో జీవించటం, పెద్ద కుటుంబాన్ని కలిగి ఉండటం, వాగ్దత్త భూమిని పొందటం అని అర్థం చేసుకోవాలి. ఈనాటి సువిశేషంలో కూడా మనము ప్రభువుని ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క సువార్త భాగంలో మీరు చూసినట్లయితే క్రైస్తవ జీవితం నైతిక సారాంశం అంటే తరచుగా దీన్ని ప్రేమ చట్టం అని పిలుస్తూ ఉంటాం. ధర్మశాస్త్ర బోధకుల్లో ఒకడు ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏది అని చెప్పి క్రీస్తు ప్రభుని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఆ కాలంలో శిష్యులు బోధకుని లేదా గురువుని ప్రశ్నలను అడగటం సర్వసాధారణం. అయితే ప్రాముఖ్యమైనది ఏదో తెలుసుకుని శాశ్వత జీవాన్ని, దేవుని రాజ్యాన్ని, దేవుని రక్షణ పొందటానికి వేడుకోవటానికి నిజాయితీతో కూడినటువంటి ప్రశ్న ఇది మనకు కనిపిస్తున్నది. ఎందుకంటే ఇక్కడ ప్రభువును ఇబ్బంది పెట్టడానికి అడగటం లేదు. పది ఆజ్ఞల్లో మరి ఏది ప్రధానమైన ఆజ్ఞని వారు ఒకరికొకరు తర్కించుకుంటూ ఉన్నారు. నిజాయితీగా వాస్తవాన్ని తెలుసుకోవడానికి ప్రశ్నించడం జరుగుతూ ఉన్నది. సాధారణంగా ధర్మశాస్త్ర బోధకులు చట్టాన్ని వివరించడంలో నిపుణులుగా ఉంటారు కాబట్టి, వారు సమర్థులుగా ఉంటారు కాబట్టి ప్రభువుని ఉద్దేశపూర్వకంగా ఆయన ఉద్దేశాన్ని తెలుసుకోవడానికి ప్రశ్నిస్తూ ఉండేవారు. ప్రశ్న నిజాయితీతో కూడుకుని తెలుసుకొని ప్రభు కూడా చక్కగా సమాధానం ఇస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు చెప్తూ ఉన్నారు, దేవుణ్ణి ప్రేమించడం, పొరుగువాన్ని ప్రేమించడం ప్రముఖ శాసనం అని తెలియచేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రభువు మొదటి ఆజ్ఞ కొరకు ద్వితీయోపదేశ కాండము నుండి ప్రస్తావిస్తూ ఉన్నారు. ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయం నాలుగో వచనం నుండి ఐదో వచనం చదివితే, ప్రభువైన దేవుడు ఏకైక ప్రభు అని మోషే యూదులకు ఉపదేశించినట్లుగానే ఒక వ్యక్తి పరిపూర్ణంగా దేవుణ్ణి ప్రేమించాలి. దీనికి ప్రభు రెండో ఆజ్ఞ కూడా చేరుస్తూ ఉన్నారు. అది ఏమిటంటే, నిన్ను నీవు ప్రేమించుకున్నట్లుగా నీ పొరుగువాన్ని కూడా ప్రేమింపు అని నిర్గమకాండము పన్నెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని ప్రభు ఉదా ఉదాహరిస్తూ ఉన్నారు. మరి ఈ రెండు ఆజ్ఞ కూడా కొత్తదేమీ కాదు. లేవి కాండంలో చెప్పబడినట్లుగా పొరుగువాని మీద పగ తీర్చుకొనకుడు, వైర్యము పెట్టుకొనకుడు, నిన్ను వలె నీ పొరుగువాన్ని కూడా ప్రేమింపుము అని చెప్పి లేవీయకాండము పంతొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో చెప్పినట్లుగా క్రీస్తు బోధించిన కొత్త విషయం ఏమిటంటే, ఈ రెండు ప్రధాన ఆజ్ఞల మధ్య ఉన్నటువంటి బంధము దైవ ప్రేమ, సోదర ప్రేమల మధ్య ఉన్నటువంటి సాన్నిహిత సంబంధాన్ని తెలియచేస్తూ ఉన్నది. అంటే క్రీస్తు ప్రేమలో దేవుడు మరియు పొరుగువారు వేరు వేరు కాదు, ఈ రెండు విడదీయలేనటువంటివి. అంటే మత్తయి శుభవార్త ఇరవై అధ్యాయం ఇరవై ఐదో అధ్యాయము నలభై వచనంలో చూస్తే ఈ విషయాలు తేటతెల్లమవుతూ ఉంటాయి. ఇది ప్రభు చెప్పిన కొత్త విషయం. మరొక కొత్త విషయం ఏంటంటే ప్రభు నేర్పించేది, నీ పొరుగువారు ఎవరు అని అడిగినప్పుడు పొరుగువాడు అంటే ప్రభు ఒక నూతన అర్థాన్ని బోధిస్తూ ఉన్నాడు. లేవీయకాండ సమయంలో పొరుగువాడు అంటే కేవలం తోటి యూదుడు మాత్రమే. కానీ ప్రభు బోధనల ప్రకారం మన చుట్టూ ఉన్న ప్రతి మనిషి కూడా మనకు పొరుగువాడే. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఇచ్చిన సమాధానానికి బదులుగా ఆ ధర్మశాస్త్రకు బోధకుడు కూడా ప్రభు బోధనను అంగీకరిస్తూ ఉన్నాడు. బోధకుడా, నువ్వు యథార్థం చెప్పావని చెప్పి ఆయన తిరిగి సమాధానం ఇస్తూ ఉన్నాడు. దేవుడు ఒక్కడేనని, దేవుడిని పొరుగువారిని ప్రేమించడం సమస్త హోమముల కంటే, సమస్త బలుల కంటే ఘనమైనది అని చెప్పి మార్కు శుభవార్త పన్నెండో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో తెలియచేస్తూ ఉన్నాడు. బలుల కన్నా, బాహ్యమైన కార్యక్రమాల కన్నా ప్రేమ గొప్పది. అంతర్గతంగా నిజమైన ప్రేమ ఉన్నప్పుడే బాహ్యంగా మనము చేసే ప్రార్థనలు, పనులకు నిజమైన విలువ అర్థం చేకూరుతున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే ప్రభువు ఆ ధర్మశాస్త్ర బోధకునితో దేవుని రాజ్యానికి నీవు దూరముగా లేవు అని ప్రభు పలుకుతూ ఉన్నారు. అంటే దేవుని రాజ్యములకు దగ్గరగా ఉండటం వేరు, దేవుని రాజ్యంలో ఉండటం వేరు. దేవుని రాజ్యంలో ఉండటానికే కల్వరి శిలువపై తన్ను తాను ఒక బలిగా, శాశ్వత బలిగా అర్పించుకున్నారు ప్రభు. హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూసినట్లయితే, చట్టాన్ని గూర్చిన జ్ఞానం ఉంటే సరిపోదు, మరి ప్రేమను అర్థం చేసుకోవటం, ప్రేమగా జీవించటం నిజమైన శిష్యరికమని ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి నిజమైన ప్రేమ తను తాను బహుమానముగా ఇతరులకు అర్పించుకోవడం, ఆ ఇతరులే దేవుడు మరియు పొరుగువారు. ఈ విధంగా సమస్తం దేవుని ఆజ్ఞలకు ప్రేమ పునాది అని అర్థమవుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి నిజమైన విశ్వాసాన్ని ప్రేమ ద్వారా వ్యక్తపరచాలి. మన అంతర్గత భక్తిని బాహ్యక్రియలలో వ్యక్తపరచాలని ప్రభు మనల్ని ఉద్బోధిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి దైవరాజ్యాన్ని రెండు విధాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి, వర్తమానంలో దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించటం. రెండోది, భవిష్యత్తులో దేవునితో సావాస బంధాన్ని, మరి దాని ఆ బంధం కొరకు మనం నిరీక్షణ కలిగి ఉండటం అని మనము తెలుసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, మొట్టమొదటిగా క్రైస్తవ జీవన విధానానికి పునాది దేవుని యొక్క ప్రేమ, సోదరుని యొక్క ప్రేమ. దీనిని మించిన ఆజ్ఞ మరొకటి లేదు అని ప్రభువు మనకు స్వయంగా తెలియచేస్తున్నప్పుడు మరి ఇతర ఆజ్ఞలకు కూడా ఈ రెండు ఆజ్ఞలను ఇమిడి ఉన్నాయి. పొరుగు వారికి ఎలాంటి హాని కీడు చేయకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా దేవునికి సంబంధించిన వారే. ప్రతి ఒక్కరికి జీవం ఇచ్చిన దేవుడు ఆయనే. అదే దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ గౌరవిస్తూ ఉన్నారని మనము తెలుసుకుంటూ ఉన్నాం. అయితే ఇతరులకు హాని చేయడం ద్వారా దేవుని యొక్క హక్కులను మనము జోక్యం చేసుకోవటమే, ఆయన ఆజ్ఞను అవిధేయించటమే. శాశ్వతమైన పరిపూర్ణమైన దేవుణ్ణి మనము ప్రేమించాలి. వాస్తవానికి మనము ఇరుగు పొరుగు వారిని ప్రేమించినప్పుడు దేవుని కూడా మనము ప్రేమిస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుని స్వరూపము ఇతరుల్లో అంటే మానవ మానవులందరినీ కూడా ఆయన స్వరూపంలో ఆయన పోలికలు తయారు చేశారని, తన రూపంలో సృష్టించారని ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనం ద్వారా మనం నేర్చుకుని ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకు జీవాన్ని, జీవితాన్ని, సమస్తాన్ని ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన మనల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నారు. కాబట్టి మనం ఆయనకు ఎంతగానో రుణపడి ఉన్నాము. కనుక మనం ఆయనను ప్రేమించాలి అంటే, మనం ఆయన నామాన్ని గౌరవించాలి అంటే, ఆయనని సాన్నిధ్యాన్ని పొందుకోవాలి అంటే పొరుగువారిని మనం ప్రేమించాలి. ఒకనాడు నీవు మరణించిన తర్వాత దేవుడు నిన్ను అడుగుతాడు, నీవు జీవితం జీవించిన నాలో నువ్వు అడిగినవన్నీ నేను ఇచ్చాను కదా, మరి నువ్వు నా కోసం ఏమిస్తావు అని అడిగినప్పుడు మన దగ్గర ఉండే సమాధానం ఏమిటి? ప్రియ సహోదరి సహోదరులారా, అంటే ప్రేమించడం అంటే ఒక భాగోద్వము అని అర్థం కాదు, ఒక మొక్కుబడి ఆచారం కాదు. మన జీవితంలో ప్రతి విషయంలో మరి మార్గనిర్దేశనం చేసేటువంటి ఒక నిబద్ధత, నిజమైన పవిత్రత కేవలం ఆరాధనలోనే కాదు, దేవుని పట్ల పొరుగువారి పట్ల ప్రేమతో జీవించడం, తద్వారా దేవుని రాజ్యాన్ని అందరికీ చేరవేయటం. ఇక రెండో విషయం మనం ఆలోచించినట్లయితే దేవునితో మన ఆధ్యాత్మిక అనుబంధం ఏ విధంగా ఉన్నదో పరిశీలించుకుందాం. ఈ రెండు ఆజ్ఞల ద్వారా మరి అది సాధ్యమవుతుందా? మరి ఎవరైతే ప్రేమించరో వారు శూన్యంలో ఉన్నట్టు లెక్క, ఎవ ఏమీ లేని వారి కింద లెక్క. ప్రార్థన చేయించు పొరుగువారిని ప్రేమించకపోతే నిజమైన ప్రేమ వారిలో లేనట్టే లెక్క. దేవుడు వారిలో వాసన చేయలేరు. కాబట్టి దేవుడు ప్రేమ స్వరూపుడు కాబట్టి కనుక మనం ప్రేమించేవాడు దేవునిలో వాసం చేయొచ్చు, మరి పొరుగువారి పట్ల శ్రద్ధ వహించటం, ప్రేమించగలగాలి. ఈ రెండు ఆజ్ఞలు పాటించడం ద్వారా మన దైవరాజ్యానికి చేరువలో ఉన్నట్టు లెక్క. ఇక మూడో విషయాన్ని మనం గమనించినట్లయితే క్రీస్తు ప్రేమ మనకు ఆదర్శం. ఆయన ప్రేమ మరి దైవికమైనది, శాశ్వతమైనది. పొరుగువారి ప్రేమను మనకు నేర్పిస్తూ ఉన్నారు. ఆయన శత్రువుల కోసం సైతం ప్రేమించి ఉన్నాడు కాబట్టి సిలువ నుండి తన శత్రువుల కొరకు క్షమాప్రార్థన చేసి ఉన్నారు. ఆయనను మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన విషయం మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇక నాలుగో విషయం వస్తే, మరియు ఈ రోజు ప్రేమ అనే పదాన్ని తప్పుగా అర్థం చేసుకుంటూ ఉన్నారు, తప్పుగా ఉపయోగిస్తూ ఉన్నారు. నిజమైన ప్రేమ సంపూర్ణ అర్పణం, త్యాగం, ఇతరులకు మనము సమయాన్ని ఇవ్వటం, సహాయం చేయటం, తోడుగా ఉండటం. ప్రేమ అంటే సంపూర్ణంగా ఇచ్చివేయటం. ఇతరులచే మనము ప్రేమించబడాలి. మరి ప్రేమించబడినప్పుడే మనం ఇతరులను ప్రేమించగలం. ఇక మూడో నాలుగో విషయం మనం విన్నాం కదా. ఇక ఐదో విషయానికి మనం వస్తే, కుటుంబ సభ్యులను ప్రేమించుదాం, వారికి మన సమయాన్ని కేటాయించుదాం, పనిచేసే స్థలాల్లో ఇతరులతో ప్రేమగా మాట్లాడదాం, వారిని ప్రేమించడానికి ప్రయాసపడదాం, అందరినీ సమానంగా చూద్దాం. తద్వారా దేవుని ప్రేమను పంచడమే కాకుండా ఆయన ప్రేమ రాజ్యంలో మనము శాశ్వతంగా నివసించటానికి మార్గాన్ని సుగమం చేసుకుందాం. ఈ వాక్యం ద్వారా మనందరినీ ఆ దేవాది దేవుడైన క్రీస్తు ప్రభు యొక్క ప్రేమలో జీవించడానికి కావలసిన కృపను దయచేయమని పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.